Hi friends, welcome back to our channel. This is Bharathi with you. మనకి డిఎస్సిలో ఫైనల్ లిస్ట్ రావడము, కొంతమంది అభ్యర్థులు బాధపడడము, వాళ్ళ పేర్లు అందులో లేవని, సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగినా కూడా లేవు అని చెప్పేసి అది అథారిటీ వరకు కూడా వెళ్ళింది. అక్కడి నుంచి కూడా ఒక మెసేజ్ రావడం అంటూ జరిగింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇందులో. ఎవరు ఎక్కడున్నారు, ఎలాంటి ఎన్ని పోస్టులు మిగిలిపోయాయి, ఎలా మిగిలిపోయాయి, ఏ డిస్ట్రిక్ట్స్లో ఎక్కువ పోస్టులు మిగిలిపోయాయి, మహాసభకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎంతమంది అభ్యర్థులను అక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళను ఎలా అక్కడికి తీసుకువెళ్ళడానికి అరేంజ్మెంట్స్ చేస్తున్నారు, ఇవన్నీ కూడాను మరియు టెట్ డిఎస్సి గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. వీడియో చివరి వరకు చూడండి, చాలా విషయాలు మీకు తెలుస్తాయి. ఇక ముందుగా ఈ మెసేజ్ అభ్యర్థుల దగ్గర నుంచి నారా లోకేష్ గారి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి కూడా చేరడం జరిగింది. ఆయన దగ్గర నుంచి ఆయన ఒక ఎక్స్లో ట్వీట్ చేశారు. అదేంటో ఇప్పుడు మనం చూద్దాము. ఇక నుంచి ఏటా డిఎస్సి అవకాశం కోల్పోయిన వారు నిరుత్సాహపడవద్దు, మళ్ళీ సిద్ధం కండి అని చెప్పారు ఆయన. ఈనాడు అమరావతి ఎడిషన్లో కూడా వచ్చింది. అలాగే ఇది ట్విట్టర్లో ట్వీట్ చేయడం కూడా జరిగింది. ఏటా డిఎస్సి నిర్వహిస్తామని ఆయన ప్రకటించారు లోకేష్ గారు. డిఎస్సిలో పోస్టులు పొందలేకపోయిన వారు నిరుత్సాహపడొద్దు, ఇచ్చిన హామీ ప్రకారం ఏటా డిఎస్సి నిర్వహిస్తాం, పట్టుదలతో సిద్ధం కండి. నేను కూడా ఇదే చెప్పాను మీకు. మనం ఎప్పుడు కూడా కింద పడుతున్న కొద్ది బంతిలాగా పైకి లేవడానికి మనం చూడాలండి. అలాగే కింద అంటుకు పెట్టిపోయి ఒక మట్టి బంతిలాగా ఉండకూడదు. మీరు ఒక పింగ్ పాంగ్ బాల్ లాగా ఉండాలి. ఎంత గట్టిగా వేసుకొడితే అంత దూరంగా అది వచ్చేస్తుంది. అలాంటి పట్టుదలతో మీరు సిద్ధం కావాలి my dear friends. అవకాశం తప్పకుండా వస్తుంది. తుది జాబితాలోని అభ్యర్థులకు శుభాకాంక్షలు. అంటే ఫైనల్ లిస్ట్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విష్ చేశారు ఆయన. మీరంతా కూడా చిన్నారుల మేధస్సును తీర్చిదిద్దుతూ విద్యా వ్యవస్థను బలోపేతం చెయ్యాలి. ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ను ప్రతి తరగతి గదికి చేర్చే దిశగా ముందుకు సాగబోతున్నారు. నూతనంగా ఎంపికైన వారిని ఆత్మీయంగా ఆహ్వానించి మార్గ నిర్దేశం చేయాలని ఉపాధ్యాయ వర్గానికి పిలుపునిస్తున్నాను అని చెప్పారు. డిఎస్సిని నూట యాభై రోజుల్లోనే విద్యాశాఖ విజయవంతంగా పూర్తి చేసింది అని కూడా ఆయన ఎక్స్లో పేర్కొన్నారు. ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో మహిళల సత్తా, టీచర్ పోస్టుల్లో సగం వారికే సొంతం. ఉపాధ్యాయులుగా ఎంపికైన పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక మంది, మిగిలిన పోస్టులు నాలుగు వందల ఆరు, మిగుళ్ళు కర్నూలు చిత్తూరే టాప్. My dear friends, మనకి కర్నూలు చిత్తూరులోనే మనకు దఫా దఫాలుగా కాల్ లెటర్స్ రావడము, కొన్ని తీసుకుపోయినటువంటి మెడికల్ కేసుల్లోనూ కూడాను, ఈడబ్ల్యూఎస్ కేసుల్లో కూడాను సఫిషియంట్ డేటా సఫిషియంట్ డేటా ఇవ్వకపోవడము, మళ్ళీ వాళ్లకు తిరిగి తీసుకురమ్మని చెప్పడము, ఇవన్నీ కూడా ఈ రెండు డిస్ట్రిక్ట్స్లో మనకు చాలా జరిగాయి. వీటన్నిటి రివ్యూస్ కూడా నేను ఇచ్చాను. సో ఫైనల్గా తేలింది కూడా కర్నూలు, చిత్తూరులోనే. అక్కడ నాన్ లోకల్స్ కూడా ఎక్కువగా ఉన్నారు అని చెప్పాను. అలాగే ఇక్కడ కూడా ఫైనల్ న్యూస్ వచ్చింది మనకు. జిల్లాల వారీగా ఉద్యోగాలు పొందిన వారి జాబితాలను విడుదల చేశారు. అవి ఫైనల్ లిస్టులు. నూట యాభై రోజుల్లోనే డిఎస్సి ప్రక్రియ మొత్తం పూర్తి చేశాము. అలాగే పంతొమ్మిదిన కొత్త టీచర్లకు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అని మనం ఇక్కడ పిక్చర్లో కూడా చూడొచ్చు. చాలా భారీ ఎత్తున వాళ్ళకు అరేంజ్మెంట్స్ అనేటివి ఆ కార్యక్రమం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ షెడ్స్ కూడా వేశారు. ఇది ఓపెన్ ఎయిర్ థియేటర్లోనే చేయాలి, ఎందుకంటే వేల మంది వస్తున్నారు, ముప్పై వేల మంది దగ్గర దగ్గరగా వస్తారు అని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు. మరి ప్రతి అభ్యర్థికి కూడాను వాళ్ళతో పాటు ఒక వ్యక్తిని తెచ్చుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించారు. ఇటు ఎమ్మెల్యే కూడాను అందరూ, మరి వేరే జనాలందరూ కూడా ఉంటారు, వాళ్ళు వాళ్ళ పరివారాలు కూడా ఉంటారు. సో చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. సో ఇక్కడ మనకు మెగా డిఎస్సిలో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక మంది ఉపాధ్యాయ ఉద్యోగులు సాధించారు. అలాగే నాలుగు వందల ఆరు పోస్టులు మిగిలిపోయాయి. మొత్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను ప్రకటించడం జరిగింది. టీచర్ ఉద్యోగాలకు ఎంపికైన వారి పేర్ల తుది జాబితాను హెచ్ఆర్డి మినిస్టర్ నారా లోకేష్ గారు సోమవారం ఎక్స్లో విడుదల చేయడం జరిగింది. కొత్త టీచర్లకు విద్యాశాఖలో ఆహ్వానం పలికారు. ఇదే ఇప్పుడు మనం చూసామంటే మొదటిగా. అలాగే విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు సచివాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత, అలాగే నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత డిఎస్సి పైనే తొలి సంతకం చేశామని, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశామని చెప్పారు. అలాగే మూడు వేల మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల మంది అభ్యర్థులు ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు దరఖాస్తులు చేసుకున్నారని, అలాగే దాంట్లో ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ అభ్యంతరాలు వచ్చాయి వాళ్లకు. మనకి పెట్టినప్పటి నుంచి కేసులు వేయడమే జరుగుతుంది, మాకు ఇది కావాలని అది కావాలని అభ్యర్థులు అడగడము, వాళ్ళు దాన్ని నిరాకరించడము, సో ఆ విధంగా దాన్ని కేసులు వేయడం కూడా జరిగింది. వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించి తుదికీని విడుదల చేశామని వివరించారు. బట్ నాలుగు వందల ఆరు పోస్టులకు మాత్రము మిగిలిపోయాయి కాబట్టి వాటిని మిగతా వాళ్ళని ఈ ఇయర్లో తీసుకోవడం జరగదు, రెండవ లిస్ట్ అంటూ ఉండదు, దాన్ని నెక్స్ట్ మెగా డిఎస్సికి క్యారీ ఫార్వర్డ్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఈ పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక పోస్టుల్లో ఫిఫ్టీ పర్సెంట్ అండి, యాభై శాతము మహిళలే ఉన్నారని చెప్పారు. నవంబర్లో టెట్, మరొక డిఎస్సి నవంబర్లో టెట్ నిర్వహిస్తాము, ప్రతి ఇయర్ కూడా డిఎస్సి నిర్వహిస్తాము అని చెప్పడం జరిగింది. అలాగే నియామక పత్రాలు అందజేసిన తర్వాత ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ ఇయర్ మంత్లోనేనండి, సెప్టెంబర్లో కొత్త టీచర్లకు శిక్షణ కౌన్సిలింగ్ ఉంటుందని చెప్పారు. హారిజాంటల్ రిజర్వేషన్ విధానము అమలు చేయడం వలన చాలా మందికి సందేహాలు వచ్చాయని, ఆ సందేహాలను నివృత్తి చేసేందుకు కూడా ప్రతి జిల్లాలలో డిఈఓ కార్యాలయాల్లో హెల్ప్ లైన్లు ఉన్నాయని చెప్పడం జరిగింది. హెల్ప్ డెస్క్లు పనిచేస్తాయి, వాటితోనే మీ ముందు నుంచి నేను అదే చెప్తున్నానండి.
పారదర్శకంగానే చేస్తున్నారు, ఏది కూడా హిడెన్ కాన్సెప్ట్స్ లేవు, క్లియర్గా చేస్తున్నారు. కానీ అభ్యర్థులకు కొంచెం తొందరపడి ఇలా చేస్తున్నారు అని అనుకున్నారండి. ముందు నుంచి కూడా లిస్టులు కూడా పెట్టారు, డౌట్స్ క్లారిఫై చేశారు, హెల్ప్ డెస్క్ల నుంచి హెల్ప్ లైన్లలో కూడా చెప్పడం జరిగింది.
ముందు నుంచి కూడా అన్ని పారదర్శకంగానే వాళ్ళ పద్ధతిలోనే జరుగుతున్నాయి. ఒకే ఒకటి ఇందులో జరిగింది ఏంటంటే ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టకపోవడం వల్ల, నార్మలైజేషన్ జరగడం వల్ల, నార్మలైజేషన్ కూడా పద్ధతిగానే చేశారు. కానీ కొంతమంది అభ్యర్థులకు మార్కులు ఎక్కువగా కలవడము, కొంతమందికి కలవకపోవడము, కొంతమందికి తక్కువగా కలవడము అనే విషయంలో కొంతమంది అభ్యర్థులు మాత్రము నిరుత్సాహపడమన్న మాట వాస్తవమే. కానీ అట్లీస్ట్ మన నారా లోకేష్ గారికే కానివ్వండి, కన్వీనర్ గారికే కానివ్వండి, మనము మన ఛానల్ దగ్గర నుంచి కూడా చెప్పేది ఏంటంటే ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టడం వల్ల ఇలాంటి అపోహలకు తావి ఉండదు. అలాగే సమన్యాయం చేకూరుతుంది అందరికీ మరొకసారి విన్నవిస్తున్నాము మేము కూడాను. సో ఇకపై ప్రతి ఏటా డిఎస్సి చేస్తామని, కండక్ట్ చేస్తామని, రాబోయే నవంబర్లో టెట్ జరుగుతుందని విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. అలాగే ఇక్కడ వెయిట్ జాబితా ఉండేది అసలు లేదని, మేము సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కూడా వన్ is to వన్లోనే పిలిచామని, సో అలాగే పోస్టులు ఇవ్వడం జరిగిందని, పోస్టులు ఇచ్చే ముందు రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారమే చేశామని, అలాగే కోర్టు కొన్ని ఆదేశాలు ఇచ్చిందని వాటిని మేము తప్పకుండా తీసుకుంటాము గణనలోకి అని చెప్పడం జరిగింది. అభ్యర్థులు ఇచ్చిన ప్రాధాన్యతలను ఆధారంగానే ఎంపిక జరిగిందని, మొత్తం నూట యాభై రోజుల్లో ప్రాసెస్ అంతా కూడా పూర్తి చేశామని చెప్పారు. ఇకపోతే ఉమ్మడి కర్నూలు అత్యధికంగా ఎనభై ఎనిమిది, చిత్తూరులో డెబ్బై పోస్టులు కూడా మిగిలిపోయాయని ఇది మనం కూడా చూసాము. మనము దానికి అనాలిసిస్ కూడా ఇచ్చాము మన అర్లియర్ వీడియోస్లో మీకు చూడొచ్చు. ఇప్పుడు మనము ట్విట్టర్ ఆధారంగా ట్విట్టర్ ద్వారా లోకేష్ గారు అభినందించడం విషయం చూసాము. అదే ఆంధ్రజ్యోతిలో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక ఒంగోలు ఎడిషన్లో ఇక్కడ సపరేట్గా వచ్చింది. మళ్ళీ డిఎస్సి ఫలితాల విడుదల, ఎంపికైన అభ్యర్థుల అధికారిక ప్రకటన, వెబ్సైట్లో తుది జాబితాలు పెట్టడము, డిఈఓ కార్యాలయంలో హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేయడము. మనకు ప్రతిసారి కూడా అండి ఈ విద్యాశాఖ ప్రత్యేకంగా మీకు వచ్చినటువంటి డౌట్స్ను క్లారిఫై చేయడానికి హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీకు ఏం క్వైరీస్ ఉన్నా కూడా వాళ్ళు రిటర్న్లో తీసుకోవడము, వర్బల్గా కూడా కన్సిడర్ చేయడం జరిగింది. సో అలాగే ఇప్పుడు కూడా హెల్ప్ డెస్క్లు ఉన్నాయి, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవడానికి. సో ఇక్కడ ఒంగోలులో ఏంటంటే మెగా డిఎస్సికి సంబంధించిన జిల్లాలో ఆరు వందల డెబ్బై రెండు పోస్టులు ప్రకటించగా ఆరు వందల అరవై ఒకటి పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. అభ్యర్థులలో అర్హులు లేని కారణంగా పదకొండు పోస్టులు మిగిలిపోయాయి. ప్రభుత్వ జిల్లా పరిషత్తు మండల యాజమాన్యంలోని పాఠశాలల్లో ఐదు వందల తొంభై తొమ్మిది పోస్టులు ప్రకటించగా తొంభై మూడు ఐదు వందల తొంభై మూడు భర్తీ అయ్యాయి. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ప్రకటించిన ముప్పై పోస్టులకు గాను అభ్యర్థులను ఎంపిక చేశారు. గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలల్లో, చెంచు పాఠశాలల్లో ప్రకటించిన నలభై మూడు పోస్టులు ఐదు ఎస్సీ గ్రూప్ వన్కు కేటాయించడంతో అవి భర్తీ కాలేదు. My dear friends, నేను మీకు ఒక వీడియో కూడా చేశాను. ఈ పోస్ట్ అయితే కొన్ని ప్లేసుల్లో మీకు అటెండ్ చేస్తే చాలు జాబ్ వస్తుంది అని చెప్పేసి. సో అలాగే ఇక్కడ చూసారా, మనకు ఒంగోలులో ఎస్సీ గ్రూప్ వన్కు పోస్టులు మిగిలిపోయాయి. ఎందుకంటే అందులో క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ లేకపోవడం వల్ల. సో వీటిని కూడా వచ్చే డిఎస్సిలోనే భర్తీ చేస్తారు, కానీ మనకు వెయిట్ లిస్ట్ అనేది ఉండదు. అన్ని వివరాలతో ఎంపిక జాబితా. టీచర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు అన్ని వివరాలను కూడా ఎంపిక జాబితాలో ప్రకటించారు. పాఠశాలల యాజమాన్యాలను కూడా పోస్టు వారి, ఇక్కడ చాలా మంది అభ్యర్థులు అడగడం జరిగింది మనల్ని కూడా, ఏ దేని ఏ ప్రాతిపదికన ఈ పోస్టులు ఇస్తున్నారని. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీకు క్లియర్గా చూపించాను సెలక్షన్ లిస్ట్ విడుదలైన రోజు, అది కూడా మీరు చూడొచ్చు. అంటే పోస్టు వారీగా, అభ్యర్థుల డిఎస్సి ర్యాంకుల వారీగా అన్ని వివరాలు కూడా జాబితాలో పేర్కొన్నారు. అభ్యర్థి ఎంపికైన పోస్టు బ్యాక్ లాగా లేకపోతే కరెంట్ ప్రస్తుత పోస్ట్ అనేది కూడా ఒక ప్రిన్సిపల్ మన దాంట్లోనే మనకు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయండి మోడల్ స్కూల్స్లో. సో మిగతా వాటన్నిటిలో మోర్ ఆర్ లెస్ మనకి కరెంట్ ప్రస్తుత ఖాళీలు అనేవి కూడా చెప్పడం జరిగింది. So local, non local quota దేనిలో ఎంపికయ్యారో కూడా పేర్కొన్నారు. సో మొత్తం కూడా ఇవన్నీ మెరిట్ కమ్ రోస్టర్ విధానాల్లోనే అదే విధానాన్ని అవలంబించారు అభ్యర్థుల ఎంపిక అంతటి కూడాను అని ఈ ఒంగోలు ఎడిషన్లో వచ్చింది. అలాగే ఆంధ్రజ్యోతి చిత్తూరు జిల్లా దాంట్లో ఏమొచ్చిందంటే పద్నాలుగు వందల ఎనిమిది మంది కొత్త పంతుళ్ళు డిఎస్సి విజేతల జాబితా ప్రకటించిన విద్యాశాఖ. శిక్షణ మనం ఇస్తారని చెప్పుకున్నాము ఈ నెలనే ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు. ఆ శిక్షణ అనంతరము విధుల్లో చేరనున్న టీచర్లు అభ్యంతరాల స్వీకరణకు హెల్ప్ డెస్కుల్లో అవకాశము. అంటే మనకు ప్రతిసారి ఫైనల్కి ఇచ్చినప్పుడు కూడా అభ్యంతరాలు స్వీకరించారు, మెరిట్ లిస్ట్ ఇచ్చినప్పుడు కూడా అభ్యంతరాలు స్వీకరించారు, అలాగే ఇప్పుడు కూడా అభ్యంతరాలు స్వీకరిస్తున్నారు. వాటికి డిఈఓ ఆఫీసులో హెల్ప్ డెస్క్లు పెట్టడము, వాళ్ళకి ఫోన్లు కూడా నెంబర్లు కూడా ఇవ్వడము అని చెప్పేసి ఇందులో క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ యాజమాన్యాల వారీగా భర్తీ చేసిన పోస్టుల వివరాలు చిత్తూరు డిస్ట్రిక్ట్ ఇచ్చారండి. ప్రభుత్వ లోకల్ బాడీలు నోటిఫైడ్ పోస్టులు పదమూడు వందల పన్నెండు అయితే పన్నెండు వందల యాభై నాలుగు మాత్రమే భర్తీ చేశారు. యాభై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మున్సిపాలిటీలో అరవై నాలుగు ఉంటే యాభై ఏడు భర్తీ చేశారు, ఏడు మిగిలిపోయి ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్లో తొంభై ఏడు ఉంటే తొంభై రెండు మాత్రమే భర్తీ అయ్యాయి, ఐదు మిగులుగా ఉన్నాయి. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమంలో ఐదు పోస్టులు ఉన్నాయి, ఐదుకు ఐదు భర్తీ అయ్యాయి, అక్కడ ఏమీ మిగిలి లేవు. సో ఇలా పద్నాలుగు వందల పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది పోస్టులకు గాను పద్నాలుగు వందల ఎనిమిది మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. మిగతా డెబ్బై కూడా మనకు ఖాళీగా ఉండిపోవడం జరిగింది. చూసుకుంటేను కర్నూలు, చిత్తూరులో ఎక్కువ ఖాళీలు మిగిలిపోయాయి, అక్కడ అభ్యర్థులు లేని కారణంగా అని కూడా చెప్పడము జరిగింది మనకి. ఫ్రెండ్స్, మరి ఈనాడు పేపర్లో కూడా మనకు డిఎస్సిలో మహిళల మెగా ప్రతిభ అనే విధంగా వచ్చింది. అందులో కేవలం నూట యాభై రోజుల్లోనే వాళ్ళు ఈ మొత్తం డిఎస్సికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేశామని చెప్పేసి ప్రాథమిక కీ పైన నలభై వేల అభ్యంతరాలు వచ్చాయని, అన్నింటిని కూడా పరిశీలించి తుదికి విడుదల చేయడం జరిగిందని, రాత పరీక్షకు ఎనభై పర్సెంట్, టెట్కు ఇరవై పర్సెంట్ వెయిటేజీతో ఫలితాలను వెలువరించింది. అరవై తొమ్మిది కేటగిరీల్లో డిఎస్సి నిర్వహించింది. ఎక్కువ మంది అభ్యర్థులు రాయడము, పరీక్షలను విడతల వారీగా నిర్వహించడంతో తొమ్మిది కేటగిరీల్లో నార్మలైజేషన్ పాటించడం జరిగిందని, ధృవపత్రాల పరిశీలన దఫా దఫాలుగా జరిగిందని, తదనుకూలంగా కాల్ లెటర్స్ ఇచ్చి అభ్యర్థులు లేని కారణంగా కొంతమంది అభ్యంతరాలు వెలువడడం కారణంగా వేరే వాళ్ళని పిలవడం జరిగిందండి. వారి సర్టిఫికెట్లను కూడా వెరిఫై చేయడం జరిగిందని, అలాగే ఇప్పుడు కొన్ని జిల్లాలలో మిగిలినటువంటి పోస్టులు అన్ని కూడాను టోటల్గా తీసుకుంటే నాలుగు వందల ఆరు పోస్టులు, పదహారు వేల మూడు వందల నలభై ఏడులో నాలుగు వందల ఆరు పోస్టులు వచ్చే డిఎస్సికి తరలిస్తున్నామని, అలాగే ఇవి వేరే వెయిట్ లిస్ట్ అంటూ ఉండదని క్లియర్గా ఈ పత్రికలో రావడం జరిగిందండి. అలాగే ఇక్కడ మనం పిక్చర్ కూడా చూడొచ్చు. మెగా డిఎస్సిపై సచివాలయంలో విలేకరుతో మాట్లాడుతున్న పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ గారు, అలాగే డైరెక్టర్ విజయ్ రామరాజు గారిని మనం ఇక్కడ చూడొచ్చు. కౌన్సిలింగ్ కూడా ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. విధుల్లో ఈ అభ్యర్థులు సెలెక్ట్ అయిన అభ్యర్థులు జాయిన్ అయ్యే ముందు అని చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ ఉమ్మడి జిల్లాల వారీగా పోస్టుల భర్తీ ఎలా జరిగింది అని కూడా చూపించారు. మీరు ఒకసారి చూసుకోవచ్చు. అనంతపురంలో ఖాళీల ప్రకటన ఎంత ఉంది, ఎంత భర్తీ చేశారు, ఎన్ని పోస్టులు మిగిలాయి, యాభై ఆరు పోస్టులు. అలాగే చిత్తూరులో డెబ్బై పోస్టులు, తూర్పుగోదావరిలో నాలుగు పోస్టులు, గుంటూరులో పంతొమ్మిది పోస్టులు అని ఇలా చూపించారు. అది మీరు చూసుకోవచ్చండి. ఇది ఈనాడు పేపర్లో వచ్చినటువంటి న్యూస్. ఇక్కడ కొత్త గురువులు వస్తున్నారు. మెగా డిఎస్సిలో పదమూడు వందల నలభై తొమ్మిది మందికి కొలువులోని ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఎడిషన్. రాష్ట్ర ప్రభుత్వము ఉపాధ్యాయ నియామకాల జాబితాను సోమవారం వెల్లడించింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి పదమూడు వందల యాభై మూడు పోస్టులకు అరవై మూడు వేల నాలుగు మంది దరఖాస్తు చేసుకోగా ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పదిహేడు మంది పరీక్ష రాయడం జరిగింది. గత నెల ఇరవై రెండున ప్రతిభా జాబితాల విడుదల చేసి ఇరవై ఎనిమిది నుంచి ధృవపత్రాల పరిశీలనను చేపట్టారు. తాజాగా ఎంపికైనటువంటి జాబితాలో ఉన్నటువంటి వారికి కౌన్సిలింగ్ అనంతరం పాఠశాలలలో కేటాయిస్తారు అని చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మిగిలిపోయినటువంటి పోస్టులను ఇక్కడ మనకు టేబులర్ ఫామ్ లో కూడా ఇచ్చారు. ఉమ్మడి జిల్లాల కేటగిరీలో వారిగా భర్తీ కానున్నటువంటి పోస్టులని ఆంగ్లంలో ఎంతమంది, హిందీ, తెలుగు, బయాలజీ, గణితము, physical education, physical science, social studies, అలాగే ఎస్జిటి సంస్కృత్ అని కొన్ని ఇవ్వడం జరిగింది. అక్కడ గిరిజన సంక్షేమంలో ఎలా ఉన్నాయి పోస్టులు, నగరపాలికల్లో ఉన్నాయి, పురపాలకంలో ఎలా ఉన్నాయి, స్థానిక సంస్థల్లో ఎలా ఉన్నాయి, లోకల్ బాడీస్లో అని చెప్పి క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు వచ్చిన ఇదేంటంటే ఏకంగా ఏడుగురు రామచంద్రపురం మండలము నెలపర్తిపాడు గ్రామానికి చెందిన మహమ్మద్ అబ్దుల్ మునాఫ్, ఫాతిమా దంపతుల ఇద్దరు కూడా పీఈటీలుగా ఎంపిక అవ్వడం ఇది చాలా ప్రత్యేకత అండి. దంపతులు సెలెక్ట్ అయిపోవడము, ఒక చోట తల్లి కూతురు కూడా సెలెక్ట్ అవ్వడం జరిగిందని విన్నాం మనము. అలాగే మలికిపురం మండలంలో కేశవనపల్లికి చెందిన ఏడుగురు అభ్యర్థులు తాజాగా గురువులయ్యారు. ఒకే జిల్లా నుంచి ఏడుగురు అభ్యర్థులు. ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో ఏడుగురు స్కూల్ అసిస్టెంట్లుగా కూడా కొలువులు సాధించారు. వారినందరూ కూడా గ్రామస్తులు అభినందించడం జరిగింది అని ఇచ్చారండి. ఇది ఈస్ట్ గోదావరి ఈనాడు ఎడిషన్లో వచ్చినటువంటి వార్త. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు పంతొమ్మిదిన మెగా సభలో వీళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది సీఎం గారి చేతుల మీదుగా అని చెప్పేసి ఇక్కడ మనకు తెలుగు న్యూస్ డైలీలో వచ్చారు. మెగా డిఎస్సి విజయవాడలో ఐదు వేల మందికి బస అని చెప్పేసి ఈ డిఎస్సిలో ఉద్యోగం సాధించిన నూతన టీచర్లకు పంతొమ్మిదిన సీఎం చంద్రబాబు అమరావతిలో నియామక పత్రాలు అందించనున్నారు. దీనికోసం జూన్ వన్ పరిధిలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల నుంచి ఈ నెల పద్దెనిమిదిన సాయంత్రానికి సుమారు ఐదు వేల మంది విజయవాడ రానున్నారు. వారికి బస్సు కోసము, వారి బస కోసము, వారు ఉండడానికి వారి బస కోసము పదమూడు పాఠశాలను కేటాయించారు. అటు రాయలసీమలోని సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా గుంటూరులో ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది మనం ఇంతకుముందు కూడా డిస్కస్ చేసాము. అక్కడ ఏలూరులో బస్సు ఏర్పాటు చేశారు, కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు, కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో, అలాగే జిల్లాల వారీగా కొన్ని కొన్ని జిల్లాల నుంచి అభ్యర్థులను తీసుకొని వచ్చి వారికి ఉండడానికి ఒకటి పెట్టి, కానీ వాళ్ళు కూడా పంతొమ్మిదిన సభ ఉంది కాబట్టి పద్దెనిమిదిన సాయంత్రం వరకే చేరుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. సో మరి దీని గురించి మరొక న్యూస్ ఏంటో కూడా చూద్దాం. అదే మెగా సభ గురించి ఇక్కడ అభ్యర్థులు డిఈఓకు రిపోర్ట్ చేయాలి. ఇక్కడ మనకి కొంతమందికి లేటుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కాల్ లెటర్స్ పంపించడం జరిగింది. అంటే ఖాళీలు ఏర్పడడం వలన, తగిన అభ్యర్థులు వాళ్ళ సర్టిఫికెట్స్ సరిగా లేకపోవడం వలన, మరి అలాంటి వాళ్ళకు ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అనేది ఇక్కడ చూద్దాము. Mega D S C twenty twenty five తుది జాబితాలలో ఎంపికైన అభ్యర్థులు ఈ నెల పద్దెనిమిదిన సాయంత్రం ఐదు గంటలకు వెంకటాచలం మండలంలోని గొలగమూడి వెంకయ్య స్వామి ఆలయ ట్రస్ట్ వద్ద తనకు తప్పనిసరిగా రిపోర్ట్ చేయాలని డిఈఓ are Balaji Rao ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులతో పాటు ఒక సహాయకుడు కూడా హాజరు కావాలని చెప్పారు. అభ్యర్థులంతా వారికి అవసరమైన సామాగ్రిని సమర్చు సమకూర్చుకున్న అనంతరం వారికి ఐడి కార్డులు కూడా అందజేస్తామన్నారు. ఈ ఐడి కార్డులు తీసుకొని ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలో జరిగే సీఎం కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పారు. అభ్యర్థులందరినీ కూడా ప్రత్యేక బస్సుల ద్వారా విజయవాడకు తీసుకువెళ్ళాలా వెళ్ళేలా ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా రిపోర్ట్ చేయాలని డిఈఓ గారు తెలపడం జరిగింది. అంటే లేటుగా పంపించినటువంటి అభ్యర్థులకు ఐడి కార్డులు ఇష్యూ చేయడానికి అనమాట. సో ఇదండి దీనికి మన మెగా సభకు సంబంధించిన విశేషం కూడా. ఇవి ఈ రోజు విశేషాలండి my dear friends. మనకు క్లియర్గా ఒక ఐడియా వచ్చింది ఎలాంటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి మెగా సభకు అందరూ కూడా చక్కగా బయలుదేరడానికి సిద్ధమయ్యారు. నాకు తెలిసిన స్టూడెంట్స్ అందరూ కూడా వెళ్తున్నారు, వాళ్ళకు కూడా ఆహ్వానం అందింది. జిల్లాల వారీగా స్పెషల్ బస్సులను అరేంజ్ చేయడం జరిగింది పంతొమ్మిదిన జరిగేటువంటి రాజధానిలో సభకి. Let's hope ఆ రోజు వర్షం పడకూడదు అని మనందరం కూడా అనుకుందాము. చక్కగా వెళ్ళి ఎంతో విజయోత్సాహ సభలో అభ్యర్థులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఒక గ్రేట్ ఆనర్తో ఒక ప్రతిజ్ఞ చేసి వారి వారి అపాయింట్మెంట్ లెటర్స్ను స్వీకరిస్తారని మనం అందరం కూడా హృదయపూర్వకంగా ఆశించి వాళ్ళకు శుభాభినందనలను తెలియజేస్తున్నాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కానీ, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు కానీ కాని అభ్యర్థులకు కానీ ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా ప్లీజ్ కామెంట్ చేయండి కింద. తప్పకుండా మీవన్నీ మైన్యూట్ లెవెల్లో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది. My friends, చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. మీకు మంచి కంటెంట్కి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కి మన channel. Thank you so much.